అండి. నాతో నేర్చుకుంటున్న వాళ్ళకు ఇలాగా నేను బ్లౌజ్ కటింగ్ చేపిస్తున్నాను. వీడియో చూసారంటే కనుక కటింగ్ మీకు కూడా ఈజీగా వచ్చేస్తుంది. బ్లౌజ్ పొడవు పదహైదు ఉంటే పదహైదున్నర తీసుకుని మార్క్ చేసుకున్నాము. షోల్డర్ షోల్డర్ పదహారు ఇంచులు ఉంది కదా, దీంట్లో సగం ఎనిమిది ఇంచీలు. నార్మల్ నెక్ కాబట్టి డీప్ నెక్ రెండున్నర ఇంచీలు తీసేసి మిగతాది మార్క్ చేసుకోవాలి. ఎనిమిది ఇంచీల్లో రెండున్నర తీసేస్తే ఐదున్నర.
ఐదున్నర.
డౌన్ వచ్చేసి హ్యాండ్ డౌన్ ఆరు ఇంచీలు పెట్టుకోవాలి. చెస్ట్ లూజు పంతొమ్మిది అంటే పంతొమ్మిదిలో సగము తొమ్మిదిన్నర, ముప్పై ఎనిమిది చెస్ట్ లూజు. ముప్పై ఎనిమిదిలో సగము పంతొమ్మిదిన్నర, పంతొమ్మిదిన్నరలో సగము తొమ్మిదిన్నర, ముప్పై ఎనిమిదిలో సగము పంతొమ్మిది,
క్రాస్ పోయినట్టు.
తొమ్మిదిన్నర పెట్టేసి ఇక్కడ ఈ షేప్ ఒకటి పాయింట్ రెండు, రెండు ఇంచుల కుట్లకి. నడుం లూజు ముప్పై మూడు ఉంది అంటే పదహారున్నర, ఎనిమిది పాయింట్ రెండు ప్లస్ ఒక ఇంచు టక్స్కి, రెండు ఇంచులు కుట్లకి. రౌండ్ మార్కింగ్ షోల్డర్ వెడల్పు మూడు రెండున్నర ఉండాలంటే మూడు పాయింట్ రెండు తీసుకో. పదకొండున్నర ఉండాలి క్రాస్గా, అంత అట్లా క్రాస్గా ఎట్లా రాసుకుంటామో అట్లే తీసుకోవాలి. ఇది పదకొండున్నర ఉంది. బ్యాక్ రౌండ్ బ్యాక్ నెక్ క్రాస్గా తీసుకున్నాము బాడీ మెజర్మెంట్, అట్లే క్రాస్గానే పదకొండున్నర ఇంచీలు పైనుంచి తీసుకో.
పదకొండు పెట్టుకుంటాను లేక చాలా
ఎక్కువైతుందా? ఇప్పుడు నీ బ్లౌజ్ ఎంత ఉందో అంతే వస్తుంది.
ఉంది. పదకొండు పెట్టేసి
సరే, తగ్గించుకుంటాను అంటున్నా కాబట్టి పదకొండు పెట్టేసి. నెక్ వెడల్పు వచ్చేసి రెండు పాయింట్ రెండు వస్తుంది, కింద మూడు ఇంచులు. నెక్ ఏదైనా వేరేది చేంజ్ చేసుకుంటాము, చేసుకో స్టార్ నెక్ లాగా అట్లా
రెండు ఇంచులు తీసుకున్నా, రెండున్నర తీసుకున్నా.
రెండున్నర.
వి షేపా? సరే, వి షేప్.
స్టార్ నెక్ అంటే ఇట్లా తిప్పుకోవాలి కదా,
అట్లా కొంచెం వంపు వస్తుంది అంతే. దాంట్లోనే
ఇట్లా బాగుంటుంది కదా. అట్లా
పెట్టుకో, థ్రెడ్స్ పెట్టుకో.
థ్రెడ్స్ ఏమొద్దు
థ్రెడ్స్ వద్దంటే ఇదే ఉంది. కట్ చేసి
చూస్తాను అక్క.
ఆర్మోల్ ఒకసారి చెక్ చేసుకో. ఎంత ఉండాలంటే ఆర్మోల్ లూజ్ పదహైదున్నర ఉండాలా, పదహారు వస్తుందా?
ఎక్కువ వస్తుంది పదహారున్నర పైనే
పదహారున్నర వస్తుంది. కొంచెం తగ్గించుకో, ఐదున్నర పెట్టేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఒకసారి చెక్ చేసి
కరెక్ట్ వస్తుంది. ఎనిమిది వస్తుంది.
పదహారేలే ఉన్నింది, ఏమంటే పదహైదున్నర సరిపోతుంది అని రాసినాను.
కొంచెం పైకి తీసుకుంటున్నా కటింగ్
ఈ లైన్ బయట తీసుకుంటే సరిపోతుంది, కుట్టుకున్నప్పుడు ఇంకా నీకు లైనింగ్ బ్లౌజ్ కాబట్టి సరిపోవచ్చు. తొమ్మిది తొమ్మిదిన్నర వచ్చిందా? ఇక్కడ ఖర్చు నడుము పట్టి దగ్గర. ఇప్పుడు నడుముకి చెస్ట్కి ఎంత డిఫరెంట్ ఉంది అంటే చూడండి, ఐదు ఇంచులు వస్తుంది. ఓన్లీ నడుము కొలుతున్నా కూడా మనం ఐదు ఇంచులు యాడ్ చేసుకుంటే చెస్ట్ కొలత వచ్చేస్తుంది.
కొంతమందికి అట్లా ఉండదు కదా అక్క.
కొంతమందికి అట్లా ఉండదు, అందరికీ అట్లే రాదు. కాకపోతే మనం అనుకోకుండా ఒక్కొక్కసారి నడుము లూజ్తోనే కట్ చేసేయాల అనుకుంటే ఐదు ఇంచులు యాడ్ చేసుకుంటే కూడా చెస్ట్ లూజ్ వస్తుంది.
వస్తుంది.
కొంచెం అటు ఇటు ఇంచుమించు రావచ్చు.
నిన్న కూడా ఏదో పెట్టింటావు కదా.
నిన్నది హ్యాండ్స్ పొడవు అర్ధ ఇంచు యాడ్ చేసుకుని ఆరు ఇంచులు పెట్టేసి, చంక లూజ్ వచ్చేసి పదమూడున్నర అంటే ఆరు ముక్కాలు.
ఇది ఎట్లా తీసుకోవాలి ఇక్కడ ఇక్కడ
టైట్ ఫిట్టింగ్ ఒక మూడు ఇంచులు డౌన్లో ఆరు ముక్కలు తీసేసుకో. ఆ టై అక్కడ ఆరు ముక్కలు టైట్ ఫిట్టింగు. కొద్ది లూజ్ ఉండాలంటే ఏడు తీసుకోవచ్చు.
దీంట్లో ఉంది లేక
ఆరు ముక్కలు అయితే టైట్ ఫిట్టింగ్.
ఇప్పుడు కొంచెం అట్లా మార్కింగ్ చేంజ్ చేసుకుంటే వచ్చేస్తుంది. హ్యాండ్ హ్యాండ్ డౌన్ అంతా మార్కింగ్ అంతా వచ్చేస్తుంది. ఇది చాలా ఈజీ ప్రాసెస్, చాలా బాగా వస్తుంది అట్లా. కొద్దిగా కట్ చేయి. హ్యాండ్ లూజ్ మార్క్ చేసుకో. పదమూడున్నర
ఆరు పాయింట్ రెండా?
తొమ్మిది.
ఆరు పాయింట్ రెండు కదా
హ్యాండ్ లూజ్ పన్నెండున్నర, ఆరు పాయింట్ రెండు.
వస్తుంది.
ఎనభై సెంటీమీటర్లకే బ్లౌజ్ది సరిపోతుంది. హ్యాండ్ పొడవు తక్కువ ఉంటే ఎనభై సెంటీమీటర్లు చాలు. ఫ్రంట్ పార్ట్ ఫ్రంట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ పెట్టేసి కట్ చేయి. స్ట్రైట్ కటింగే. ఇది ఫోల్డింగ్ చేసుకో. బ్యాక్ పార్ట్ ఎట్లా ఉంటే అట్లా అంతా మార్కింగ్ చేసిన తర్వాత బ్యాక్ పార్ట్ పక్కన పెట్టేసేయండి. బ్యాక్ పక్కన పెట్టేసి ఇప్పుడు ఫ్రంట్ ఎంత ఉండాలో రౌండ్ అంటే ఫ్రంట్ రౌండ్ వచ్చేసి క్రాస్గా నైన్ ఇంచెస్ ఉండాలి.
సెవెన్ సరిపోతుంది మనకు ఇప్పుడు. సెవెన్ ఏడున్నర పెడతాను.
ఏడున్నర పెట్టుకుంటా, ఎనిమిది వస్తుంది. క్రాస్గా ఏడున్నర పెడతావా, పైకి వస్తుంది.
మొన్న కుట్టుపోయినవి ఏడుకి అట్లా సరిపోయినాయి స్ట్రైటు.
అయితే ఈ బ్లౌజ్ కిందకు ఉందంటావా, తొడుక్కొని ఉండే బ్లౌజ్ ఏడున్నర పెట్టేసుకో క్రాస్.
స్ట్రైట్ ఏడు వస్తే నాకు కరెక్ట్ సరిపోతుంది నాకు ఇప్పుడు దానికి.
అదే ఏడున్నర క్రాస్. ఆడొచ్చేసి ముక్కాలు ఇంచు.
చెస్ట్ పొడవు వచ్చేసి పదమూడున్నర పెట్టేసుకో.
ఒక ఇంచు వదులుకొనలాగా మనం
పదమూడున్నర మొత్తం అంతా అదే పదమూడున్నర కుట్లకు కలిపి పదమూడున్నర
వచ్చిపోయింది.
పదమూడున్నర సరిపోతుంది. కుట్లకి అంతా కలిపి పదమూడున్నర.
నాకు పదహైదు ఉంది కదా, ఒకటిన్నర అట్లా గ్యాప్ వదులుకోనల్లా ఎప్పుడైనా ఒక ఇంచు కానీ ఒకటిన్నర
ఒక ఇంచు ఒకటిన్నర ఇంచు చెస్ట్ ఉండేదాన్ని బట్టి. ఇప్పుడు కొంచెం ఎక్కువగా ఉండేవాళ్ళు ఒక ఇంచు, నార్మల్గా అయితే ఒకటిన్నర ఇంచు.
ఒక ఇంచు
బ్లౌజ్ పొడవు కింద ఒకటిన్నర ఇంచు తక్కువ తీసుకుంటే నార్మల్గా ఉండే వాళ్ళకి సరిపోతుంది.
సరిపోతుంది.
ఇప్పుడు నీకు పదమూడున్నర, అక్కడ నుంచి రెండు రెండు ముక్కలు వదిలేసి రౌండ్ అదొచ్చేసి అదొచ్చేసి నాలుగు ఒక ఇంచు ఐదు ఇంచీలు.
ఇదే వీటికి స్ట్రైట్గా గీస్తున్నా ఇది
అది లైన్ గీసేసి పదమూడున్నర ఇంచులకి లైన్ అట్లా స్ట్రైట్ లైన్ గీసిన తర్వాత అక్కడ మార్కింగ్ వేసినా కదా మూడు ఇంచులు మార్క్ చేసుకో. రెండు ముక్కలు కానీ మూడు కానీ రెండు ఇంచులు. ఇప్పుడు అక్కడ నుంచి రౌండ్ కొంచెం రౌండ్ చేసుకుంటే షేప్ వస్తుంది. దాని కిందికేం వచ్చే అవసరం లేదు, దాన్నే షేప్ చేసుకోవాలా.
దీన్నే
ఎక్కువ ఇది ఎక్కువ అయితే ఏమవుతుందంటే ఈడంతా ఫ్రంట్ పార్ట్ లూజ్ వచ్చేస్తుంది, అందుకని ఎక్కువ ఏం తీసుకునే పని ఉండదు. ఫిట్టింగ్ కూర్చోవాలంటే నీట్గా ఉండాలి. ఆ రౌండ్ వేసి ఫ్రంట్ రాలే, షేప్ రాలే. ఇక్కడ నుంచి అర్ధించు తీసుకొని మార్కింగ్ చేసుకుంటే రౌండ్ వస్తుంది. అర్ధించు కట్ చేసి అక్కడ ఖర్చులు పెట్టేసి చెస్ట్ లూజ్ దగ్గర పెట్టినారా?
సైడ్ జాయింట్ చేసేటప్పుడు క్రాస్లు హెచ్చు తగ్గులు రాకూడదు అంటే క్రాస్ బెల్ట్ నీట్గా తీసుకోవాలా. అది ఎట్లా అనేది చూపిస్తాను. అది ఉక్స్ పట్టీకి వస్తుంది, పక్కన పెట్టేసి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఇది ఫోల్డ్ చేసేయండి. అది ఫోల్డింగ్ చేస్తే కరెక్ట్ సైజ్ అనమాట అది. ఇప్పుడు ఇది ఎంత ఉందో ఈ వెడల్పు అది మూడున్నర ఉంది, ఇది రెండు రెండు ఇంచులు ఉంది. ఒక్కొక్క ఇంచు ఎక్స్ట్రా తీసుకోవాలా. ఇక్కడ మాత్రము కరెక్ట్ ఇది ఎంత ఉందో అంత ఇంచు కరెక్ట్గా తీసుకోవాలా. అక్కడ కొంచెం తగ్గినా పర్లేదు. ఇప్పుడు మూడున్నర ఉంది, నాలుగు తీసుకున్నా ఓకే.
నాలుగు తీసు
ఇక్కడ మాత్రము రెండు ఉంది కదా, మూడు ఇంచులు క్రాస్ బెల్ట్కి అట్లా కట్ చేసుకో.
తీసుకున్నా.
ఒకవైపు ఏమో నాలుగు, ఒకవైపు మూడు, నాలుగు. ఇక్కడ వచ్చేసి ఇది మూడు ఇంచులు వెడల్పు తీసుకున్నావు కదా, ఇది మూడు ఇంచులు, అట్లా మూడు ఇంచులు ఇక్కడ వదిలేసి అట్లా మూడు ఇంచులు అక్కడ అక్కడే డౌన్ రావాల అంతే.
ఇట్లా గీసుకుంటాను.
అట్లా స్ట్రైట్ లైన్ వేసిన తర్వాత ఆ లైన్ దగ్గర నుంచి, ఆ మూడు ఇంచుల లైన్ దగ్గర నుంచి అట్లా పైకి అట్లా పోవాల లైన్, అది షేప్ వచ్చేస్తుంది అంతే. క్రాస్ బెల్ట్ ఈజీగా కటింగ్ చేసుకోవచ్చు. అది ఈ మెథడ్లో కట్ చేస్తే మాత్రమే అట్లా కట్ చేసుకోవాలి. ఒకవేళ ఈ క్రాస్ బెల్ట్ ఇట్లా ఇక్కడ మనము ఫ్రంట్ పార్ట్ ఇట్లా షేప్ తీసినామంటే ఆ క్రాస్ బెల్ట్ కూడా తీసుకునేది వేరే అయిపోతుంది. ఇంకొక రెండు పీసులు కూడా తీసేసుకోండి. ఒకటి మెయిన్ మెయిన్ క్లాత్ దాన్నే పెట్టేసి కట్ చేసి, కొంచెం తక్కువ వచ్చినా ఏం కాదు, ఇది కరెక్ట్గా ఉండేది బయటకి అంటే లోపలికి ఉంటుంది, మధ్యలోకి పోయేది కొంచెం తక్కువ ఉన్నా ఏం కాదు. ఇప్పుడు హ్యాండ్కి కూడా క్లాత్ ఇప్పుడే రెడీ చేసుకొని పెట్టుకోండి. హ్యాండ్కి క్లాత్ సరిపోతుంది. అది క్రాస్ తీసుకోవద్దు, స్ట్రైట్ వచ్చేటట్లు తీసుకో.
ఇట్లే సరిపోతుంది.
నెక్ పీస్లు అవన్నీ ఇంకా మామూలు పైపింగ్ వేసుకునేటట్లుంటే గోల్డ్ అట్లా వేసేయండి. మధ్యలో కట్ చేసి blouse cutting అయిపోయింది. ఇంకా.